నమస్తే, welcome to R P seven T V news. Alluri సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో రాజేంద్రపాలెం బాలికల ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న అనాథ బాలికలకు తహసీల్దార్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న డిప్యూటీ తహసీల్దార్ దుమ్మంతి సత్యనారాయణ స్వెటర్లు, బట్టలు, సబ్బులు, పేస్ట్, కొబ్బరి నూనె వంటి సామాన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరూ చదవాలి, అందులో మన పిల్లలు ఉండాలి అనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగిందని ఆయన అన్నారు. ఈ విద్యార్థులు అందరిలాగా బాగా చదివి ఉన్నత శిఖరాలను చేరాలని ఆయన ఆకాంక్షించారు. పేద విద్యార్థుల చదువుకు దూరం కాకూడదనే ఉద్దేశంతో తనకు తోచిన విధంగా తోడ్పాటు అందించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు.
ఉంటే సరిపోదు, మన తోటి వాళ్ళ పిల్లలు కూడా చదువుకోవాలి, అందరూ చదవాలి, అందులో మన పిల్లలు కూడా ఉండాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ పిల్లలకి నాకు కలిగిన స్వెటర్స్ ఇవ్వడం జరిగింది. ఈ పిల్లలు బాగా చదువుకొని ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళి వీళ్ళు కూడా సమాజానికి ఉపయోగపడాలనేసి నేను ఆ దేవుని మనసారా వేడుకుంటున్నాను. మనం బాగుంటే సరిపోదు అనే కాన్సెప్ట్ ఒకటి. రెండోది ఏంటంటే సమాజంలోని ప్రతి వ్యక్తికి కూడా విద్య చాలా అవసరం. కాబట్టి పేదవాళ్ళ పిల్లలు చదువుకి దూరం అవ్వకూడదు. మన పిల్లలు ఏ విధంగా ఉన్నతమైన చదువులు చదవటానికి ముందంజలో ఉంటున్నారో మన తోటి వ్యక్తుల పిల్లలు కూడా పేదరికం ఉంది, చదువుకోలేము అనే బాధతో దిగులుతో చదువుకి దూరం అవ్వకుండా వాళ్ళు కూడా ఉన్నతమైన చదువులు చదవాలి, ఉన్నత రంగాల్లో ఎదగాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ పిల్లలకి నేను సహాయం చేశాను. పిల్లలు మీరు బాగా చదువుకోవాలి. మీరు నా ఫోన్ నెంబర్ జ్యోతిశీలి దగ్గర ఉంటుంది. మీకు ఏదైనా ఎడ్యుకేషన్ సంబంధించింది అవసరమైతే నాకు కాల్ చేస్తే మీకు నేను సాయం చేస్తానమ్మా. ఉంటాను, నమస్తే. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మా వదిన గారు, పేరు చెప్పకూడదు, మా వదిన గారికి, చెల్లమ్మకు, మిగతా సహోదరి టీచర్లందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.